ఏంటా అనుకుంటున్నారా? ఇది ఫేస్ సీరం అండి, మీరు తెల్లగా రావటం కోసం.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ సీరంతో మీ ముందుకు వచ్చానండి.
ఈ సీరం అనేది మీకు సహజమైన టోనర్గా పనిచేస్తుందండి. మీ చర్మ సంరక్షణకు సహాయపడే పిహెచ్ సమతుల్యతను కూడా నియంత్రణలో ఉంచుతుంది. ఈ చర్మ రంధ్రాలు ఉంటాయి కదా, ఆ రంధ్రాలను కూడా బిగించేసి మీకు మొటిమల్ని తగ్గించి మృదువైన ఛాయను ప్రోత్సహిస్తుందన్నమాట. అంత మంచి సీరం అండి ఇది. నైట్ అప్లై చేసుకొని చక్కగా మీరు పడుకోవచ్చు, మార్నింగ్ లేచి వాష్ చేసుకోవచ్చు అండి. ఇది నా ఫ్రెండ్స్ అయితే ఇద్దరు ఎమ్మెల్యేల భార్యలు ఈ సీరంని వాడతారండి. నేను కూడా నా సీక్రెట్ సీరం అండి ఇది, ఎప్పటి నుంచో నేను వాడతాను. కానీ అన్నీ చెప్పేశాను, ఇది ఒక్కటి మాత్రం కొంచెం లేట్ అయింది చెప్పడం కోసం. చాలా బాగుంటుంది కాబట్టి ఎన్ని రోజులు బట్టో మేము వాడుతున్నాం కాబట్టి ఇది వృద్ధాప్య ఛాయలను కూడా దరిదాపులకు రానివ్వదు. అంత మంచి సీరం అండి ఇది. అంతేకాదండి, మీ కళ్ళ కింద నలుపుని, మీ చర్మం పైన ఉండే అదనపు నూనెలు మలినాలను తొలగించి మంచి స్కిన్ని మీకు అందిస్తుంది అన్నమాట. ఎన్నో దశాబ్దాలుగా మహిళలందరూ కూడా ఈ సీరం తోటి వాళ్ళ అందాన్ని కాపాడుకుంటూ వస్తున్న సీరం అండి ఇది. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో తయారు చేసుకునే వీలుగా నేను చూపిస్తున్నాను. రాదు మేము చేసుకోలేము అనుకున్న వాళ్ళు ఆ ప్రోడక్ట్స్ అన్నీ వేసి పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా మేము అందిస్తామండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసుకుంటే మా దగ్గర నుంచి మీకు ఆ సీరం అనేది మేము పంపించడం జరుగుతుంది. చక్కగా మీరు ఒక్కసారి బుక్ చేసుకున్నారంటే ఫోర్ ఫైవ్ మంత్స్ వాడుకోవచ్చండి. ఈ సీరం అనేది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. అంత మంచి సీరం అండి. ఎన్ని కోట్లు పెట్టినా కూడా మీకు దొరకను కాక దొరకదండి, అంత మంచి సీరము. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇన్నిసార్లు మేము వాడాం కాబట్టి, అంత మంచి రిజల్ట్ని మేము చూసాం కాబట్టే మీకు నేను చెప్తున్నానండి ఇంతగా. మీ వయసు వల్ల ఏర్పడే ముడతల్ని కూడా మచ్చల్ని కూడా పోగొట్టడంలో నెంబర్ వన్గా పనిచేస్తుందండి ఈ సీరం అనేది. చర్మాన్ని ఎంతో మృదువుగా ఉంచుతుందండి. అస్సలు ఇక ఆలస్యం అనేది చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్క లైక్ కొట్టి మీ సపోర్టు నేను కోరుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సీరం ఆలస్యం చేయకుండా చూసేద్దాం పదండి. ఇక వీడియోలోకి వచ్చేసామండి. బియ్యం తీసుకున్నానండి నేను. పొడి బియ్యం ఉన్నాయి కదా, మామూలుగా మనం వంట చేసుకోవటానికి ఆ పొడి బియ్యాన్ని ఒక కప్పులో తీసుకొచ్చాను కదా. ఈ బియ్యాన్ని మనం నానబెట్టుకోవాలండి. ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలి.
నేనైతే నా పిడికిలతోటి రెండు పిడికిళ్ళు బియ్యాన్ని నానబెడుతున్నానండి. మీరు కూడా మీ పిడికిలతో రెండు పిడికిళ్ళు లేదా ఒక పిడికిలు బియ్యమే నానబెట్టుకోండి. నేను చేసే క్వాంటిటీకి మీకు నేను బియ్యం చూపిస్తున్నాను. అలా రెండు పిడికిళ్ళు వేస్తున్నానండి. ఏ రకం బియ్యమైనా వేసుకోండి మీరు, రేషన్ బియ్యమైనా సరే, ఆర్గానిక్ అయినా సరే, ఈ పాలిష్ చేయకుండా ఉంటాయి కదా ముడి బియ్యం అంటారు, అవైనా ఏవైనా వేసుకోవచ్చండి. ఇలా వాటర్తో శుభ్రంగా మనం కడిగి తీసుకొచ్చుకోవాలి ఈ బియ్యాన్ని. అలా శుభ్రంగా కడిగాను కదా. రోజ్ వాటర్ మంచి బ్రాండ్ అండి. పద్మాస్ ప్రొడక్ట్స్లో రోజ్ వాటర్ అనేది మీకు రోజ్ హైడ్రోసోల్ ఉంది, రోజ్ వాటరు రెండు ఉన్నాయండి. మేమే తయారు చేపిస్తాము. ఈ రోజ్ వాటర్ తోటి బాగా ఆ బియ్యం మునిగేలాగా మీరు నానబెట్టేసుకోండి. ఒక టూ అవర్స్ నానబెట్టుకుంటే చాలండి. పక్కన పెట్టేసుకుందాము. ఇలా రోజ్ వాటర్లో పెట్టేసుకొని చక్కగా టూ అవర్స్కి బాగా నానిపోతాయి అన్నమాట. ఇప్పుడు నానిపోయాయి, చూద్దామా అండి. చూడండి, అలా నానిపోయాయి. ఇప్పుడు ఇవి మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా చేసుకోవాలండి. ఆ వాటర్ మొత్తం కూడా వేసేసుకొని మనం మెత్తగా కనుక మిక్సీ వేసుకున్నామంటే, నాకైతే చిన్న జార్ తీసుకురావాలండి, కొంచెం పెద్దగా ఉంది కదా. మీ ఇంట్లో చిన్న జార్ కనుకుంటే అందులో అయితే ఇంకా మెత్తగా నలుగుతుంది. టూ అవర్స్ నానబెట్టుకుంటే చాలండి. చూడండి, మెత్తగా ఆ బియ్యంలో నుంచి మనం రోజ్ వాటర్తో నానబెట్టుకున్నాం కదా, బియ్యంలో నుంచి పాలు అనేటివి బయటకు వచ్చేసాయి. చూస్తున్నారు కదా, ఇలా రావాలండి. మనం రైస్తో చేసిన ఏదైనా సరే, సీరం అవ్వనివ్వండి, ఫేస్ ప్యాక్స్ అవ్వనివ్వండి, ఏవైనా సరే నా వీడియోస్లో మీరు చూస్తున్నారు కదండి, అంత మంచి రిజల్ట్ని ఇస్తాయి. చాలామంది సబ్స్క్రైబర్స్ వాడుకొని కూడా నాకు రివ్యూస్ ఇచ్చారు, కాల్స్ చేసి చెప్తున్నారు, వాట్సాప్లో కాల్స్ చేసి చెప్తున్నారు, మెసేజెస్ వాట్సాప్లో పెడుతున్నారు. దయచేసి ఛానల్లో పెట్టండి. మీరు మీరు ఏ ప్యాక్ బాగున్నా కూడా కామెంటు, ఎందుకంటే నలుగురు చదివి నలుగురు ఆ ఫేస్ ప్యాక్ను ఇంట్లో తయారు చేసుకొని వాడుకుంటారు. తయారు చేసుకోలేని వాళ్ళు మా దగ్గర నుంచి ఆర్డర్ చేసుకుంటారండి. అలా క్లాత్లో వేసేసి ఆ బియ్యంలో నుంచి వచ్చిన రోజ్ వాటర్తో నానిన బియ్యం కదండి, అందులో నుంచి వచ్చే పాలన్నీ కూడా మనం ఆ క్లాత్లో నుంచి తీసేసుకుంటున్నాము. చాలా చిక్కగా దిగుతాయండి అవి, చాలా చిక్కగా కూడా ఉంటాయి. చూడండి, దీని ఉపయోగాలు ఇంకా తెలుసుకుందామండి. నేనంటే వీడియో మీకు ఎలా చేసుకోవాలని చెప్పాలి కదా. ఆ పిప్పి చూడండి, బియ్యం అనేది మెత్తగా నలిగిపోయాయి కదా, ఆ పిప్పిని తీసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించాను. అందులో ఒక గిన్నెని పెట్టుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని దాని మీద ఇప్పుడు మనం ఈ పాలని పెట్టుకోవాలండి. ఈ పాలని మనం డబుల్ బాయిల్ చేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు కాచి చల్లార్చిన పాలను వేశాను. మనం తిప్పుతూనే ఉంటే అది చిక్కగా గడ్డ కట్టకుండా మనకి గట్టిగా అవుతుందన్నమాట. అలా తిప్పుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అడుగు పట్టుకుంటుంది కదా, మనం స్పూన్తో తిప్పకపోతే అడుగు పట్టుకొని గట్టిగా ముద్దలు ముద్దలుగా ఉండలు ఉండలుగా అలా వస్తుంది. అందుకని చెప్పి మనం వేడి అయ్యేటప్పుడు మనం గ్యాప్ ఇవ్వకుండా స్పూన్తో అలా గిరగిర కనుక తిప్పేసాము అంటే మనకు చక్కటి లిక్విడ్ లాగా వచ్చేస్తుంది అనమాట. మీకు ఆ కలిపేది సౌండ్ మే నేను వినిపిద్దామని అనుకుంటుంటే మా పనమ్మాయి ఒకటే గిన్నెల సౌండ్ అండి. ఇక కొన్ని తప్పవు కదా ఆడవాళ్ళకి మనకి. అలా గట్టిగా వచ్చేసింది కదమ్మా, చూడండి అలా చిక్కటి పేస్ట్లా వచ్చేస్తుంది. మీరు ఇంట్లో చేసుకున్నా కూడా జాగ్రత్తగా గమనించుకొని ఒకటికి రెండు సార్లు వీడియోలో చూసుకొని మీరు ఇంట్లో చేసుకునే పని అయితే ఇలా చేసుకోండి. కొంచెం అటు ఇటుగా వచ్చినా ఏం కంగారు పడమాకండి, మీరు చక్కగా చేసుకోండి. వర్జిన్ కోకోనట్ ఆయిల్ అండి, ఒక స్పూన్ వేస్తున్నాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఆల్రెడీ నేను అలోవెరాని ఒక స్పూన్ వేసున్నాను, గిన్నెలో బాగా గమనించండి. ఇక హెల్యూరానిక్ యాసిడ్ మీ అందరికీ తెలిసిందే కదండి, అర స్పూన్ వేశాను. ఈ విటమిన్ ఆయిల్ ఒక పది పదిహేను బొట్లు వేస్తున్నానండి. ఎందుకంటే నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పైనే టూ హండ్రెడ్ గ్రామ్స్ అది సీరం అనేది మనకి తయారవుతుందన్నమాట. అందులోకి ఆ మోతాదులో వేసుకోవాలి. మనం బాగా మెత్తగా స్ట్రెయిన్ చేసుకుందాం. చూస్తున్నారు కదండి, లిక్విడ్లా వచ్చింది. సీరం అన్నారేంటా అనుకుంటున్నారా? ఇదే సీరం అయిపోతుందండి. చూస్తూ ఉండండి మీరు. ఈ సీరం పెట్టుకున్నందువల్ల మీకు సహజమైన టోనర్గా పనిచేస్తుంది. చర్మ సంరక్షణకు సహాయపడే పీహెచ్ సమతుల్యతను కూడా మీకు నియంత్రణలో ఉంచుతుందండి. మీకు చర్మం పైన ఏమన్నా చిన్న చిన్ని రంధ్రాలు ఉంటాయి కదా, ఆ రంధ్రాలను కూడా బిగించేస్తుంది అనమాట. మొటిమల్ని అయితే అస్సలు రానివ్వదు. ఇక ఇప్పుడు నేను వేసింది ఫ్లాక్స్ సీడ్ జెల్ అండి. అది మీరు బాగా ఒక పది స్పూన్ల దాకా, అంటే స్పూన్ కొలతకు అది రాదండి, చిక్కగా ఉంటుంది కాబట్టి ఒక పిడికెడు ఫ్లాక్స్ సీడ్స్ బాయిల్ చేసుకొని వచ్చే ఆ లిక్విడ్ని మీరు వేసుకోండి. ఆ జెల్ని వేసేసాను చక్కగా చూడండి, బాగా మిక్స్ చేసేసాం కదా. ఇప్పుడు సీరం మనకు రెడీ అయ్యిందండి. మీకు చూపిస్తున్నాను చూడండి. అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్, మనకి పెరిగిన కొల్లాజెన్ ద్వారా చర్మం గ్లో కూడా పెరుగుతుందన్నమాట.
పొడి చర్మం ఉన్న వాళ్ళకైతే ఇది అసలు ఎంత బాగా పనిచేస్తుందంటే అంత బాగా పనిచేస్తుందండి. నల్లటి వలయాలు, కళ్ళ కింద నల్లటి వలయాలు వంటివి ఉంటాయి కదా, వాటికైతే ఎంత బాగా పనిచేస్తుందో ఈ సీరం అయితే అంత మంచి ఫలితాన్ని ఇస్తుందండి. మీరు రోజు చక్కగా రాత్రిపూట ఈ సీరము స్కిన్ మీద అప్లై చేసుకొని నెక్కకైనా, ఫేస్కైనా, హ్యాండ్స్కైనా అలా రాత్రంతా పడుకుండిపోవచ్చండి. తెల్లవారు లేచి చక్కగా వాష్ చేసుకోండి. మీ ముఖాన్ని మీరే అద్దంలో చూసుకోండి. మీరే నమ్మలేని విధంగా అంత మంచి గ్లో అనేది వస్తుందండి. మంచి ఫలితాన్ని ఇస్తుంది. మా ఫ్రెండ్స్ చెప్పాను కదా, ఇద్దరు ఎమ్మెల్యేల భార్యలు, నేను, మేము ముగ్గురం కూడా ఇదే ఎప్పుడు పాటిస్తామండి, ఇదే ఫాలో అవుతాము. చూశారు కదా, మీకు అర్థమవటం కోసం గాజు బౌల్లో వేసి చూపిస్తున్నానండి. నేనేదో ఎమ్మెల్యేల భార్యలు అని చెప్తున్నానని మీరు వాళ్ళు ఏమన్నా గొప్ప అని ఇంతకుముందు కామెంట్స్లో అడిగారండి. నాకు ఫ్రెండ్స్ కాబట్టి ఫ్రెండ్స్ అని చెప్తున్నానండి. మేము వాడతాం కాబట్టి వాడతామని చెప్తున్నాం, జస్ట్ అంతే. అందులో వాళ్ళు గొప్ప అని, మేము గొప్ప కాదని, మీరు గొప్ప కాదని అదేమీ లేదండి. మేమందరం వాడతాం కాబట్టి మాకు మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి, ఇది నా సీక్రెట్ సీరం కాబట్టి మీకు నేను నిజాన్ని చెప్పాలి కాబట్టి చెప్తున్నానండి. చేతి మీద అప్లై చేసి చూపించాను చూడండి, ఎంత మంచి గ్లో అనేది అసలు వెంటనే మెరిసిపోతారండి. మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు అందరూ పెట్టుకోవచ్చు. వృద్ధాప్య ఛాయలను కూడా దరిదాపులకు రానివ్వదండి. చాలామంది మంగు మచ్చలు పోవట్లేదు అని బాధపడుతూ అలా ఉంటారు. ఇది కూడా ఒక ట్రై చేయండి మీరు ఒకసారి చేస్తే మీకు ఆ మచ్చలు పోవచ్చండి. కళ్ళ కింద నల్లటి వలయాలేంటి, అసలు మొటిమలను అయితే రానివ్వనే రానివ్వదండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ సీరము మీరు చక్కగా మీకు అప్లై చేసుకొని మంచి రిజల్ట్ని పొందండి. చూస్తుంటేనే మెరిసిపోతూ ఉంది కదా ఈ సీరము. చూశారు కదండి ఈ రైస్ సీరం అనేది నేను ఎంత సింపుల్గా ఎలా తయారు చేసి చూపించాను. మీరు హ్యాండ్స్కి, నెక్కి మొత్తం అప్లై చేసేసుకోవచ్చండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడాను. ఇది ఎంత త్వరగా రిజల్ట్ని ఇస్తుందంటే మీరు వన్ టైం మీరు అప్లై చేసుకొని వన్ డే అప్లై చేసుకోగానే మీకు అంత మంచి రిజల్ట్ అనేది మీకు తెలుస్తుందండి. ఈ రైస్ సీరంని వాడుకొని మెరిసిపోయే చర్మాన్ని మీ సొంతం చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మీ సపోర్ట్ నేను కోరుకుంటున్నానండి. నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి ఫేస్ ప్యాక్స్ కోసం, మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. వన్ వీక్ లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్ గా షైనింగ్ తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది.
ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు, మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.